క్రిస్పీ క్రిస్పీగా భలేగా అయిపోయావు మాది, సూపర్ ఉన్నాయి.
కదా.
ఉమ్.
ఇక్కడ చూడు,
ఇక్కడ చూడు, అబ్బాబ్బా గ్రేవీ అయితే అదిరిపోయింది.
ఉల్లిపాయ వెల్లిపాయ పేస్ట్ ఏమీ వేయలేదు, మంచిగా చేసిన.
ఆ, చక్కగా చేసింది, సూపర్. ఓ ఓ బగారా రైస్ సూపర్.
ఇక్కడ వేడి వేడి బగారా రైస్ కూడా రెడీ. మా పదా, మనకి వేడి వేడిగా వడ్డేస్తాను, తింది కానీ.
ఉమ్. పెట్టే మాది, అస్సలు చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. సూపర్గా ఉన్నాయి. పొడి పొడి ఆడుతూ ఎంత బాగా వచ్చిందో సూపర్గా. ఓ ఉమ్. బగారా రైస్ అదిరిపోయింది మధు, చాలా బాగా చేసావు, సూపర్ మధు. గ్రేవీతో సూపర్ ఉంది. అసలు ఉల్లిపాయలు అల్లం పేస్ట్ ఏమీ లేకపోయినా సరే చక్కగా సూపర్ టేస్ట్, చాలా బాగా చేసావు. రైతా అయితే అదిరిపోయింది, క్యారెట్ కొత్తిమీరతో సూపర్ ఉంది. నిజంగా నువ్వు చేసిన ఐటమ్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి మధు. ఫ్రెండ్స్, మీరు చక్కగా మా అమ్మాయి ఎంత బాగా చేసిందంటే ఈ మూడు ఐటమ్స్ సూపర్ చేసిందంటే చాలా బాగుంది. మా అమ్మాయి కోసం తప్పకుండా ఒక లైక్ ఇచ్చేసి తప్పనిసరిగా మా అమ్మాయి కోసం కమెంట్ చేయండి. చాలా ఫుల్ సంతోషపడుతుంది నిజంగా. Thank you.